CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరంలోని టిటిడి కళ్యాణ మండపంలో చేనేత హస్తకళా ప్రదర్శనను గురువారం సాయంత్రం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాకు వెల్లడిస్తూ చేనేత కార్మికులను ఆదుకునేందుకు భారత ప్రభుత్వం చేనేత ప్రదర్శనలు నిర్వహిస్తోందన్నారు. ప్రజలు చేనేత వస్త్రాలను కొనుగోలు చేసి చేనేత కార్మికులను ఆదుకోవాలని పిలుపునిచ్చారు. చేతి వృత్తుల వారిని ఆదుకోవడానికి తెలుగుదేశం ప్రభుత్వం ముందు ఉంటుందన్నారు. చేనేత రంగ అభివృద్ధికి అనేక సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత నందమూరి తారక రామారావు, నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర కమిటీ అధ్యక్షురాలు కటారి హేమలత, రాష్ట్ర అధికార ప్రతినిధి సురేంద్ర కుమార్, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు చాలులే, మళ్ళీ వస్తాను నేను. ఓకేనా? నందు కళా సిల్క్ అనే ఒక ప్రదర్శన అన్ని రకాలుగా, అంటే కన్యాకుమారి టు కాశ్మీర్ దాకా వివిధ రాష్ట్రాల నుండి అనేక మంది విచ్చేసి వారి వారి సాంప్రదాయ దుస్తులు, అంటే హ్యాండ్ మేడ్, అనేక రకాలుగా చేనేత ఉపాధి కల్పించిన చాలా మంది తయారు చేసిన వస్తువులు వాటిని ఇక్కడ మన టిటిడి కళ్యాణ మండపంలో ఈరోజు ఇక్కడ జరగడం చాలా సంతోషకరం. మేము కూడా వారితో పాల్గొని ఇక్కడ ఈ టవల్ తీసుకున్నాము. మా కార్యకర్తలకు అందరికీ కూడా టవళ్ళు, శారీస్ కొనడం జరిగింది. సో చిత్తూరు నియోజకవర్గ ప్రజల్ని కూడా ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయాల్సిందిగా, వారికి మీరు ప్రోత్సాహంగా ఈ వస్తువుల్ని కొనుక్కొని వాటిని వాడడం భారతీయ మన వృత్తిలో ఒక ధర్మం కూడా. కాబట్టి ఇండియన్స్ తయారు చేసిన వస్త్రాలను వాడమని ఆనాటి గాంధీ గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి చిత్తూరు నియోజకవర్గ ప్రజల్ని మరొకసారి ఈ విధమైన ఎవరైతే చేతి వృత్తుల్ని ఎంకరేజ్ చేస్తారో వారందరికీ సహకారం ఉండాలని మేము కూడా పర్చేజ్ చేయడం జరిగింది. మీరు కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.